ipl 2025 mega వేలానికి సంబంధించిన రిటెన్షన్ పాలసీని bcci ఖరారు చేసినట్లు తెలుస్తుంది. బుధవారం బెంగళూరు వేదికగా జరిగిన bcci 93వ సాధారణ సర్వసభ్య సమావేశంలో రిటెన్షన్ రూల్స్ను ఫైనలైజ్ చేసినట్లు సమాచారం. ఫ్రాంచైజీలు కోరిన RTM కార్డును bcci తిరస్కరించినట్లు తెలుస్తుంది. అతి త్వరలోనే bcci ipl 2025 retention పాలసీని అధికారికంగా ప్రకటించనుంది. ఓ జాతీయ వెబ్సైట్ కథనం ప్రకారం కొత్త రిటెన్షన్ పాలసీలో ఐదుగురు ఆటగాళ్లను రీటైన్ చేసుకోవచ్చు. గత మెగా వేలంలో లాగానే RTM కార్డ్స్కు అవకాశం లేదు. రిటెన్షన్ పాలసీని రూపొందించే ముందు bcci 10 ఫ్రాంచైజీల ఓనర్లతో సమావేశమై వారి సూచనలు, సలహాలు తీసుకోనుంది. ఈ సమావేశంలో ఆయా ఫ్రాంచైజీలు భిన్నమైన వాదనలు వినిపించినట్లు వార్తలు వచ్చాయి. కొందరు మెగా వేలం అవసరం లేదంటే, మరికొందరు కావాలని, 8 మంది ఆటగాళ్లను రీటైన్ చేసుకునే అవకాశం ఇవ్వాలని, RTM cards ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నట్లు ప్రచారం జరిగింది. bcci మాత్రం ఇవేవి పట్టించుకోకుండా ఐదుగురు ఆటగాళ్లను రీటైన్ చేసుకునే విధంగా రూల్స్ రూపొందించినట్లు తెలుస్తుంది. రైట్ టు మ్యాచ్ కార్డ్తో ఏదైనా జట్టు తమ ఆటగాడిని వేలంలో కొనుగోలు చేస్తే ఆ ధరను చెల్లించి తిరిగి తీసుకోవచ్చు. 2018 IPL mega వేలంలో RTM కార్డును చివరిసారిగా ఉపయోగించారు. ఆ తర్వాత bcci RTM కార్డ్స్ను తొలగించింది. అయితే అప్కమింగ్ మెగా వేలంలో RTM cards rules ప్రవేశపెట్టాలని మెజారిటీ ఫ్రాంచైజీలు డిమాండ్ చేశాయి. కానీ bcci మాత్రం వారి డిమాండ్ పట్టించుకోలేదు.